Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు NIFTY BANKNIFTY ఎలా పర్ఫామ్ చేస్తుంది ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు NIFTY మాత్రం టెరిఫిక్ టెరిఫిక్ మూమెంట్. అది అసలు ఆ మూమెంట్ నిజంగా candle stick charts, patterns, indicators ఈ ఫాలో అయ్యే వాళ్ళకి అసలు అర్థమే కాదు. And ninety percent of the ట్రేడర్స్కి అర్థం కాదు. మన లెవెల్స్ ఎవరైతే చూస్తుంటారో వాళ్ళకి కంపల్సరీగా అర్థం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి మనం ఆప్షన్స్ ఆప్షన్ బయింగ్ టూల్ మంది ఎవరైతే వాడతారో వాళ్ళకి షూర్గా ఈరోజు బాగా బెనిఫిట్ ఏంటి అనుకుంటా. ఎందుకంటే మార్నింగ్ అంతా పుట్స్ బైలో ఉన్నాయి NIFTYది. నేను NIFTY స్పెసిఫిక్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే మార్నింగ్ ఈరోజు ఏమైందంటే BANKNIFTY open down open అయ్యి చాలా ఫాస్ట్గా పైకి వచ్చేసింది. విత్ ఇన్ నో టైం అది ఓపెన్ క్రాస్ అయిపోయింది, పైకి వెళ్ళిపోయింది, చాలా పైకి వెళ్ళిపోయింది. కానీ BANKNIFTY BANKNIFTY ఏమో up by three hundred three fifty points ఉంటే Nifty down by minus hundred points ఉంది. అసలు ఈ బ్యాలెన్స్ ఎవరికి అర్థమై ఉండదు ఈరోజు. కానీ మనది ఎవరైతే ఫాలో అవుతుంటారో, మన టూల్ ఎవరైతే ఫాలో అవుతుంటారో వాళ్ళకి it is very clear. ఈరోజు మార్నింగ్ అంతా మీకు పుట్స్ బై ఉన్నాయి, మధ్యాహ్నం కొద్దిసేపు అయ్యేటప్పటికి అది తర్వాత NIFTY BANKNIFTY మార్నింగ్ అంతా BANKNIFTY అయితే కాల్స్ బై ఉన్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నుంచి కాల్స్ బై ఉన్నాయి. NIFTY అయితే పుట్స్ బై ఉన్నాయి. అంతా కాంట్రాడిక్టరీగా ఉన్నది ఈరోజు. మన ఆప్షన్ టూల్ చెప్తున్నది కాల్స్ బై చేయమంటుంది బ్యాంక్ NIFTYది, NIFTY పుట్ బై చేయమంటుంది. ఆ రెండు జరిగాయి ఈరోజు. ఆ రెండు they have reached reasonable targets reach అయినాయి. ఈరోజు జరిగింది నిజంగా కానీ మీరు మామూలుగా క్యాండిల్ స్టిక్స్ కానీ చెక్ చేసుకుంటే అస్సలు ఎవరికి అర్థం కాదు. ఈరోజు క్యాండిల్ స్టిక్ చూడండి, ఇది NIFTY, నేను ఇక్కడ చూపిస్తున్నది మీ క్యాండిల్ స్టిక్ చార్ట్. ఈ NIFTY చార్ట్లో చూడండి, మీకు ఎవరైనా సరే దీన్ని ఎక్స్పెక్ట్ చేస్తారా? ఒక మూడు రెడ్ క్యాండిల్స్, మూడు గ్రీన్ క్యాండిల్స్, మూడు రెడ్ క్యాండిల్స్ ఉంటే ఎవరైనా ఏమైనా ఎక్స్పెక్ట్ చేయగలరా? అసలు డౌన్కి వెళ్తుంది అని ఎక్స్పెక్ట్ చేయగలరా? పోనీ ఎక్కడ ఓపెన్ అయింది మీకు తెలుసా? దీంట్లో ఎక్కడ ఓపెన్ అయింది తెలియదు, ఎంతలో ఓపెన్ అయింది తెలియదు, ఎంత కిందకి వెళ్ళింది తెలియదు, అక్కడి నుంచి ఎంతకు వచ్చింది తెలియదు ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్లో. కానీ మీరు ఆశ్చర్యపోతారు, ఈరోజు NIFTYలో మూమెంట్ కానీ మీరు కానీ చూస్తే ఎక్కడ ఓపెన్ అయింది, ఆ ఓపెన్ అయిన దగ్గర నుంచి వంద పాయింట్ల కిందకి వెళ్ళింది. ఆ వంద పాయింట్ల నుంచి టూ ఫిఫ్టీ పాయింట్స్ పైకి వచ్చి హైలో క్లోజ్ అయింది. అంటే టోటల్ మూమెంట్ ఇమాజిన్ చేసుకోండి, hundred points on down side, లో నుంచి మళ్ళీ two fifty points on up side. There is total movement of almost around three fifty points in Nifty today. మామూలుగా BANKNIFTY చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుందని మనం అందరం అనుకుంటాం కదా, కానీ మీరు చూస్తే ఈరోజు NIFTY మూమెంట్ చాలా చాలా అగ్రెసివ్గా ఉంది. ఆప్షన్ బయర్స్ కానీ ఎవరైనా కానీ ఈరోజు మన సిగ్నల్స్ కానీ వాళ్ళు వాళ్ళు చూసి ట్రేడ్ చేస్తుంటే తప్పకుండా బాగా బెనిఫిట్ అంటారు అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆప్షన్ బయింగ్లో మీకు మార్నింగ్ పుట్స్ బై వచ్చాయి, BANKNIFTYలో కాల్స్ బై వచ్చాయి. తర్వాత ఒక డేస్ ఒక స్టేజ్ తర్వాత NIFTY BANKNIFTY total అవన్నీ కాల్స్ కింద కన్వర్ట్ అయిపోయినాయి. అంత NIFTY కూడా టోటలీ. ఈ చార్ట్ ఈ ఈ ఇప్పటివరకు నేను మీకు చూపించింది నేను క్యాండిల్ స్టిక్ చార్ట్ చూపించాను. ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్ కాకుండా మీరు మన చార్ట్ చూడండి, అంటే మేము కొత్తగా మీకు ఇవ్వబోయే చార్ట్ చూడండి, దీన్ని జస్ట్ ఇమాజిన్ చేసుకోండి. ఇది ఈ చార్ట్స్ ఎలా ఉంటుంది ఏంటనేది మీరు ఇమాజిన్ చేసుకోండి. ఓపెన్ అయితే ఓపెన్ అంటే మనకి ఎల్లో కలర్ లైన్లో మీకు కనిపిస్తుంది ఇక్కడ ఓపెన్ అయింది అని చెప్పని. ఆ ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ బ్రేక్ అయింది, ఓపెన్ బ్రేక్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది, ఫస్ట్ లెవెల్కి వెళ్ళింది, తర్వాత సెకండ్ లెవెల్కి వెళ్ళింది, తర్వాత ఆల్మోస్ట్ కింద వరకు వచ్చి two ninety two low low is దాన్ని టూ ట్వంటీ ఫోర్ అక్కడి వరకు వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ రివర్స్ అయింది, రివర్స్ అయిన లెవెల్ క్రాస్ అయింది, క్రాస్ అవ్వగానే నెక్స్ట్ లెవెల్కి వచ్చింది, అది దాటిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి వచ్చింది. తర్వాత ఓపెన్ ఎక్కడైతే క్రాస్ అయిందో అది ఎప్పుడు క్రాస్ అయింది, almost around one thirty two అప్పుడు క్రాస్ అయినట్టుంది ఓపెన్. అది ఓపెన్ క్రాస్ అయిన తర్వాత ఇమాజిన్ చేసుకోండి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందంటే అసలు అన్ఇమాజినబుల్ స్పీడ్తో పైకి వెళ్ళిపోయింది, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది ఈరోజు అది. ఇవి మీకు లెవెల్స్ ఈ చార్ట్ లైన్ చార్ట్ ఉంటే మీకు ఏమవుతుందంటే మీకు కన్ఫ్యూజన్ ఉండదు, ఫుల్ క్లారిటీతో మీరు ట్రేడింగ్ చేస్తారు. ఓపెన్ బ్రేక్ అయింది, నెక్స్ట్ లెవెల్ ఎక్కడ ఆ కిందకి వెళ్తారు, మళ్ళీ ఓపెన్ వరకు వచ్చింది, అంటే ఒక లో సెకండ్ లో టచ్ అయింది, లోపల పైకి వచ్చింది, ఓపెన్ క్రాస్ అయ్యి ఫస్ట్ లెవెల్ వరకు వచ్చింది, అక్కడి నుంచి మళ్ళీ కిందకు వచ్చింది, ఓపెన్ బ్రేక్ ఓపెన్ ఓపెన్ దగ్గర ఫస్ట్ లెవెల్కి వచ్చింది, తర్వాత సెకండ్ లెవెల్, అక్కడి నుంచి డైరెక్ట్ పైకి వెళ్ళిపోయింది. ఈ ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో మేము ఇచ్చేవి మీకు అవి ఎంత యూస్ఫుల్గా ఉంటాయంటే మీకు దాంట్లో మీకు లో డిస్ప్లే అవుతుంటుంది, లో ఎక్కడుందని డిస్ప్లే అవుతుంటుంది. అంటే లో ఇక్కడ మీకు ఉంది చూడండి, ఏ లెవెల్ దగ్గర లో ఉందని, ఆ పైన హై ఉంటే హై మీకు కనిపిస్తూ ఉంటుంది, హై మారుతూ ఉందనుకోండి, ఆ పై మీకు హై హై కనిపిస్తూ ఉంటుంది, హై దాని పర్సెంట్ దాన్ని మీకు క్లియర్ కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మీకు ఎల్టీపీ కనిపిస్తూ ఉంటుంది, ఎల్టీపీ ఎంత ఉంటే ఏందని కనిపిస్తూ ఉంటుంది. ఇది జనరల్గా ఈరోజు NIFTYకి సంబంధించింది మన చార్ట్. అదే BANKNIFTY సంబంధించి చూస్తే BANKNIFTY ఇది ఇది చూడండి మీరు, BANKNIFTY ఇది కంటిన్యూస్గా మీకు అప్ అని మీ ఎండ్ అయిన తర్వాత అనిపిస్తుంది, ఆ మూమెంట్లో అనిపించదు మీకు. ఎందుకంటే ఫస్ట్ ఒక మూడు నాలుగు గ్రీన్ క్యాండిల్స్ రాగానే తర్వాత ఒక నాలుగు రెడ్ క్యాండిల్స్ వచ్చాయి, రెడ్ క్యాండిల్స్ రాగానే సెల్ చేస్తారు ఎవరైనా సరే. కానీ మన దగ్గర దాంట్లో చూస్తే మీరు చూడండి, మార్నింగ్ అది ఓపెన్ అయింది, ఓపెన్ అయిన తర్వాత కొంచెం ఓపెన్ కిందకి వెళ్ళి ఓపెన్ దాటి పైకి వచ్చేసింది, పైకి వచ్చి level after level level after level పెరుగుతూ ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వచ్చింది చూడండి, forty seven forty eight thousand one forty four వరకు వచ్చి అక్కడ క్లోజ్ అయింది ఆల్మోస్ట్, అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అక్కడ క్లోజ్ అయింది. ఈ చార్ట్స్ కానీ మీకు కానీ ఉంటే అసలు మీకు నార్మలీ ఇంకా వేరే టైప్ ఆఫ్ చార్ట్స్ అవసరమే ఉండదు, క్యాండిల్స్టిక్ చార్ట్స్, ప్యాటర్న్స్, ఇండికేటర్స్ ఏం అవసరం ఉండదు. ఇది మన జనరల్గా మన సిస్టమ్కి సంబంధించింది. ఈరోజు జరిగిన అగ్రెసివ్ మూమెంట్లు ఎందులో ఈరోజు BANKNIFTY ఎక్స్పైర్ రోజు మార్నింగ్ ఓపెన్ అవ్వగానే ప్రీమియమ్స్ ఏదో తగ్గిపోతాయనే ఉద్దేశంతో ఓపెన్ ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాల కల్లా అందరూ ఆర్ హాఫ్ అన్ అవర్ కల్లా అందరూ they will certainly go for స్ట్రాటజీస్కి వెళ్తారు, షార్ట్ స్ట్రాంగిల్, షార్ట్ స్ట్రాడిల్. ఈరోజు షార్ట్ స్ట్రాంగిల్, షార్ట్ స్ట్రాడిల్ చేసిన వాళ్ళ పని అయిపోయి ఉంటుంది. ఈరోజు NIFTYలో కూడా వాళ్ళు చాలా చాలా లాస్ వచ్చి ఉంటారు. వాళ్ళకి అసలు వాళ్ళకి అర్థం కూడా కాదు ఈ మార్కెట్. ఎందుకంటే ఈ అగ్రెసివ్ మూమెంట్స్, మళ్ళీ చెప్తున్నాను, ఈ aggressive movements are going to be there for another two three months another two three months. ఇప్పుడు మీరు ఇండియా విక్స్ చెక్ చేసుకోండి, హార్డ్లీ పదిహేను పదహారు కూడా ఉండదు, not even sixteen ఉంటుంది, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఉంటుంది. కానీ మీరు మార్కెట్ మూమెంట్ చూస్తే ఎలా ఉందో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మార్కెట్ మూమెంట్ ఎంత భయంకర భయంకరంగా చెక్ చేయండి, ఫోర్టీన్ ఇండియా విక్స్. కానీ మార్కెట్ మూమెంట్ ఎలా ఉందో మీరు ఇమాజిన్ చేసుకోండి. అది aggressive movement, one direction two డైరెక్షన్లో వెళ్ళిపోతున్నది. మొన్న నేను వీడియో పెట్టినప్పుడు, మండే సండే రోజు నేను వీడియో నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందని వీడియో పెట్టినప్పుడు BANKNIFTYలో మీకు క్లియర్గా చెప్పాను, forty six thousand nine forty six కానీ క్రాస్ అయితే అది డైరెక్ట్గా ఫార్టీ ఎయిట్ థౌసండ్ సిక్స్టీ ఎయిట్కి వెళ్తుంది. That is the key level for that. ఆ లెవెల్కి వెళ్తుంది. అది కూడా కానీ రేపు కానీ క్రాస్ అయ్యి, రేపు ట్రేడింగ్ ఉంది కదా మనకి, దానిపైన క్లోజ్ అయింది. రేపు ఒకవేళ డౌన్ ఓపెన్ అయినా సరే అది ఫార్టీ ఎయిట్ థౌసండ్ సిక్స్టీ ఎయిట్కి వస్తుంది. ఒకవేళ అది కానీ క్రాస్ అయింది అనుకోండి, నేరుగా ఫిఫ్టీ టూ వీక్స్ హైకి వెళ్ళిపోద్ది. అంటే ఫార్టీ ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో అది జనరల్గా NIFTYకి ఏంటంటే forty twenty two thousand six hundred and ten దాని లెవెల్ ఉంది, twenty two thousand six hundred and ten దాని లెవెల్, అక్కడికి వెళ్ళాలి. టీసీఆర్ లెవెల్స్ ఆల్రెడీ మీకు మన లైవ్లో ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి చూడండి, మీకు మే నేను చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు, మీకు డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ట్వంటీ టూ థౌసండ్ ఇక T C R is twenty forty twenty two thousand four one five is T C R. దాని తర్వాత హై వన్ వచ్చేది twenty two thousand six ten ఉంటుంది, అక్కడ పైకి కనిపిస్తూ ఉంటుంది మీకు, అది చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ హై టూకి వెళ్ళింది ఆల్రెడీ, అది హై వన్ డిస్ప్లే అవ్వాలి. That will check up from our side. మీకు టీసీఆర్ దాటింది, టీసీఆర్ దాటిన తర్వాత హై వన్ కనిపిస్తుంది పైన. ఇది జనరల్గా మనకు కావాల్సింది మార్కెట్కి సంబంధించింది ఈరోజు ఎలా మూవ్ అయిందని చెప్పని. సో రేపు మీరు వాచ్ చేయాల్సింది, ఎవరైనా సరే మీరు వాచ్ కానీ వాచ్ చేసుకోవాలనుకుంటే మీకు forty twenty two thousand six hundred ten వచ్చేది పై సైడ్ లెవెల్ ఉంది, and twenty two thousand four one five is T C R ఉంది. ఈ రెండు మీరు వాచ్ చేసుకోవాల్సి వస్తుంది. సో BANKNIFTYకి వాచ్ చేయాల్సింది మీరు forty eight thousand sixty eight is the very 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 important level to watch. Forty eight thousand sixty eight దానిపైన ఉంటే చాలా ఫాస్ట్గా పైకి వెళ్తుంది. అది కానీ బ్రేక్ అయిందంటే మళ్ళీ forty six thousand nine forty సిక్స్కి వచ్చే అవకాశం ఉంటుంది. అది మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది అంటే దానికన్నా ముందు టీసీఆర్కి వచ్చే అవకాశం ఉంటుందేమో, టీసీఆర్ కూడా మోస్ట్లీ రావచ్చు. అంటే BANKNIFTY టీసీఆర్ ఆల్రెడీ నేను మీకు నిన్న ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. Forty seven thousand four sixty is BANKNIFTY T C R. అది దానిపైన ఆల్రెడీ దాటేది forty eight thousand two అంటే టూ నైంటీ ఫైవ్. మీరు రేపు కానీ అప్ ఓపెన్ అయితే forty eight thousand two ninety five watch చేసుకోండి. వాచ్ చేసుకుని అక్కడి నుంచి రివర్స్ వస్తుందేమో చూసుకోండి. ఫర్ డౌన్ సైడ్ చూసుకోవాల్సింది T C R is four seven four six zero is the level to watch. ఇది మన జనరల్గా మన మార్కెట్కి సంబంధించింది ఈరోజు జరిగింది. సో రేపు వాచ్ చేయాల్సింది. నేను రోజు మార్నింగ్ మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో మేము T C R levels, intraday levels post చేస్తున్నాము. నిన్న ఈరోజు నేను పోస్ట్ చేయలేదు, ఎందుకంటే నాకు మార్నింగ్ టైం ఈ చార్ట్స్కి సంబంధించిన వర్క్ ఉండి I could not post it. రేపు తప్పకుండా పోస్ట్ చేస్తారు. మండే నుంచి అసలు మీకు వాటి అవసరమే ఉండదు అనుకుంటున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా మీకు మా సబ్స్క్రైబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకి నేను లైవ్లో చార్ట్స్ ఇస్తాను కాబట్టి వాటికి అవసరం ఉండదు. మీకు లైవ్లోనే డైరెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది, మీరే చూసుకొని ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. So subscribe to MarketMaddy if you are happy with us. Thank you.